బస్వాపురం గ్రామంలో గత 5 రోజుల క్రితము బంటు ఆనందం గారు చనిపోవడం జరిగింది. మరి వారిది నిరుపేద కుటుంబం, కనీసం దహన సంస్కారాలకు కూడా డబ్బులు లేని పరిస్థితి. మరి ఇటువంటి కుటుంబాలు గ్రామాలలో ఉన్న సందర్భంలో ఎవరైతే మరణిస్తారో వారి కుటుంబాలకు తక్షణ సహాయం కింద దహన సంస్కారాల కొరకు 20,000 రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. అంతేకాకుండా ఇటువంటి కుటుంబాలను, ఆర్థికంగా లేని కుటుంబాలను, ఇప్పుడు వాళ్ళ భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు. మరి కొడుకు 9వ తరగతి, బిడ్డ 3వ తరగతి చదువుతున్నారు. వాళ్ళకి ఇప్పుడు కుటుంబానికి దిక్కులేని పరిస్థితి అయిపోయింది. అటువంటి వారిని కూడా ఆర్థికంగా ఏదైనా స్కీమ్లో చేర్చి వాళ్ళని ఆదుకోవాలని నేను కోరుకుంటూ, మరి ఈరోజు 50 కేజీల బియ్యాన్ని నేను ఇవ్వడం జరుగుతుంది. మరి నాతో పాటు మాజీ ఎంపీటీసీ లక్ష్మారెడ్డి, వాళ్ళ తమ్ముడు శ్రీనివాసరెడ్డి ఇద్దరు కలిసి 5,000 రూపాయలు మరి మా బసవపురం గ్రామ పెద్దల ఆధ్వర్యంలో, మరి టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. మరి ఇటువంటి వారికి ఆర్థికంగా సహాయం అందించాలని ఎవరైనా దాతలు ఉంటే వాళ్ళందరికీ ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.